కొన్ని కష్టాలు మన జీవితంలో ఒక్కసారిగా రావు. అదే సమస్యలు మళ్లీ మళ్లీ తిరిగి వస్తాయి. ఎంత పూజ చేసినా, ఎంత ప్రార్థించినా మనస్సుకు శాంతి రావడం లేదు. ఇది దురదృష్టమా, లేక మనకి తెలియని ఏదో బంధమా? ఈ ప్రశ్నలకు సమాధానం ఒక ఆలయంలో ఉంది. భారతదేశం బయట హిమాలయాల మధ్య ఉన్న ఒక క్షేత్రంలో. ఇది కోరికలు ఫలించగానికి కాదు, మనసులోని భారాల నుంచి విముక్తి కల్పించడానికి. ఇదే Muktinath ఆలయం. పురాణాల ప్రకారం ఒక సమయంలో దేవతలే కర్మబంధాలతో బాధపడ్డారు. ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా ఆ బంధాలు విడిపోలేదు. అప్పుడు దేవతలు శ్రీమహావిష్ణువును శరణు కోరారు. అప్పుడు విష్ణువు ఇలా అన్నాడట: కర్మబంధాలు తొలగాలంటే పంచతత్వాలు ఒక్కచోట ప్రకాశించే క్షేత్రం కావాలి. ఆ మాటలతోనే విష్ణువు హిమాలయాల వైపు ప్రయాణించాడు. అక్కడే ఈ స్థలంలో నిలిచి కోరికల కోసం వచ్చిన వారికి కాదు, విముక్తి కోరిన వారికే దర్శనమిచ్చాడు. అలా ఈ క్షేత్రంలో విష్ణువు ముక్తినాథుడిగా వెలిశాడు. అందుకే ఈ క్షేత్రంలో పంచతత్వాలు ఒకేసారి దర్శనమిస్తాయి. అగ్ని జ్వాలగా, నీరు ధారలుగా, గాలి నిరంతరంగా, భూమి స్థిరంగా, ఇవన్నీ కలిసే ఈ క్షేత్రం. ఇక్కడ ఉన్న నూట ఎనిమిది నీటి ధారలు మన జీవితంలోని నూట ఎనిమిది కర్మబంధాలకు ప్రతీక. భక్తులు ఇక్కడ అడగరు, కోరికలు చెప్పరు, కేవలం ఇలా అనుకుంటారు: నాకు కావాల్సింది కాదు స్వామి, నాకు అవసరమైనదే ఇవ్వు. ఈ క్షేత్రానికి ప్రతి ఒక్కరూ రావడం సాధ్యం కాదు. కాని ఈ క్షేత్రమిచ్చే భావాన్ని ఇంట్లోనే అనుభవించవచ్చు. ఒక దీపం వెలిగించి కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చుని ఇలా అనుకోండి: నా జీవితంలో నాకు అర్థం కాని ప్రతి భారాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను Muktinath. ఇది కోలిక కాదు, సమర్పణ. అదే ఈ క్షేత్రం నేర్పిన మార్గం. ముక్తి అంటే అన్నింటినీ వదిలిపోవడం కాదు, మనసులోని భారం పోవడమే ముక్తి. ఆ భారం తీసుకునే స్వామి ముక్తినాథుడు.